கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம். கோது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தாள் ஆவாவென்று ஆராயந்து அருள் ஏலோரெம்பாவாய்.
ఈ పాసురం భావమేమనగా, తూర్పు దిక్కంతయు ఆకాశం తెల్లవారింది, గేదెలు మంచు మేత మేయటానికై విడువబడినాయి, అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరక ముందుగానే అతని వద్దకు చేరవలనని, అట్లు చేసినా అతడు చాలా సంతోషించునని తలుస్తున్నారు. అందరూ కలిసి గోష్ఠిగా పోవడమే మంచిదని ఎంచి వారందరినీ అచ్చట నిలిపి నీ కొరకు వచ్చితిమి. నీకును అతనిని చేరుటకు కుతూహలంగానే ఉన్నది కదా, మరింకా ఆలస్యం ఎందుకు, లెమ్ము. అశ్వాసుర రూపుడైన కేశిని చారుణ ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మననోమునకు కావలసిన పరై అనే సాధనమును పొందుదము. అతని రాకకు ముందే మనం అచ్చటికి పోయిన అతడు, అయ్యో మీరు నాకంటే ముందుగానే వచ్చితిరే అని నొచ్చుకొని మన అభిష్టములను వెంటనే నెరవేర్చును. కిందటి పాసురంలో భరద్వాజ పక్షులు చేసే కలకల ధ్వనిని విని అందులోని ధ్వనిని గ్రహించమంటుంది. ఆమె సాయించిన మొత్తం తిరుప్పావై అంతా ధ్వని కావ్యమే.
தூமணி மாடத்து சுத்தும் விளக்கெரிய தூபம் கமலத்துயிலனை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ. உன் மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் உண்ணவின்று ஏலோரெம்பாவாய்.
ఈ పాసురం భావమేమనగా, నిర్దోషములైన మాణిక్యములతో నిర్మించిన భవనంలో చుట్టూను దీపాలు వెలుగుతుండగా, అగరు ధూపములను పరిమళాలను వెదజల్లుచుండగా, అతి మెత్తనైన హంసతూలిక తల్పముపై పరుండి నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా, మణిమయ ప్రభలతో ప్రకాశించుచున్న నీ భవనపు గడియను తీయవమ్మా. ఏమమ్మా మేనత్త, నీవైనా ఆమెను లేపుమమ్మా. ఏమీ నీ పుత్రిక మూగదా, చెవిటిదా, లేక బద్ధకస్తురాలా, లేక ఆమె లేవకుండక ఎవరినైనా కావలి ఉంచినారా, లేక ఇంత తూర్పు తెలవారే ఓ జవ్వని లేవవే అంటూ మాలికలో భగవదానుభవాన్ని పొందడానికి కుతూహలపడుతున్న ఒక గోపికను లేపి తన వ్రతంలో భాగస్వామిని చేసింది గోదాతల్లి. ఇప్పటి వరకు శ్రవణం అంటే వినడం, మననము, మననం అంటే చిన్నదానిని మాటిమాటికి స్మరించడం, వీటి యొక్క విశిష్టతను తెలిపి ముగ్గురు గోపకన్యలను గోదా మేల్కొలిపి తన వ్రతంలో చేర్చుకుంది. ఇక తొమ్మిది నుండి పన్నెండు పాసురాలలో ధ్యానము యొక్క విశిష్టతను తెలుపుతోంది. ఎల్లప్పుడూ శ్రవణము మననము చేసే వారి యొక్క మనసు పవిత్రమవుతుంది, నిర్మలమవుతుంది. మాలిన్యం తొలగితేనే కదా జ్ఞానం చోటు చేసుకునేది. అప్పుడు ఆ జ్ఞానమే ఆ జీవికి కవచమైపోతుంది. నిస్వార్థమైన రాత నిష్ఠ కలిగిన వారికే తన్ను లభించే హక్కు కలదన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరిక మనకు స్వాతంత్రం ఎందుకు? పరమాత్మ తానే స్వయంగా మన వద్దకు వచ్చి మన అభిష్టాలను తీరుస్తాడు. కావున మనం ఎచటికినీ పోక ఉన్న చోటనే భగవదానుభవ ఆనందాన్ని పొందెదము.